ఏ, మన వాళ్ళు పిలిచారా? జల్దీ పోదాము.
ఇంకా ఫోన్ చేయి.
హలో.
త్వరగా రా అన్న, ఇక్కడ ఉన్నారంతా. అదే పారిపోతారు.
ఎన్ని రోజులు తప్పించుకుంటాడు నేను చూస్తా ఈరోజు. శ్మశానంలో ఉన్నారు, వాళ్ళ సంగతి చూస్తా ఈరోజు. శ్మశానంలో అంటే లోపలికి పోదాం పండ్రా.
రే, వాడేం మనిషా సంచారా? వానికి శ్మశానంలో ఎందుకురా పని?
రే, వానికి శ్మశానంలోకి ఎవరు రారని వాని ధైర్యం రా. మన అప్పులు మనం వసూలు చేసుకున్నామా?
ఏయ్, లోపల పెగ్గు పడింది.
అది నాకు వాంత అప్పు చేసి, ఇంత అప్పు చేసి తాగాకే సరిపోతుంది కానీ సంసారం లే. ఏయ్! గుంటకాయలు అమ్ముతాలే. కానోలే అమ్మ లే. లే, ఓడసలే, లే. ఇదేమిలే, అడ్డా లేదులే. Balayya gtl అడ్డా లే. ఏయ్! లే, సిలసాలే, పొడసలే. అప్పు చేస్తాం, తాగుతాం, తింటాం, లే.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏయ్, బీడీలు తాగితే దమ్ములు చెడిపోతాలే. తాతాలే, ముందే తాతాలే, లే. చేస్తాలే, నాలే నక్కలే. పొద్దున 6కి వచ్చినాలే. చేస్తారు రేపు ఇంకా 30, 30 అప్పు చేసి 30. అమ్మాలే. ఓడసాలే, సాయ్. సిలుసాలే, ఉగోన్లే. మా అమ్మతో అంట. లే, కోడదు. తుణుకులు తుణుకులేలే.
ఏ, లేరా. ఏ, లేరా.
ఏయ్! ఓలా, ఓలా, సాయ్.
ఈందే మేలు లే, బా. ఏంది లేవు స్నాక్స్, వీడు ఏంది మందు. రక విఐపికి అసలు విఐపి అంతలా విఐపికి ఉండదు, వీనికి ఏంది లేదు, తాగి పడిపోయిన రోజు ఇంత ఉంది అసలు.
రే, నువ్వు మనుషులు పుట్టావు, దయ్యాలు పుట్టావు, నువ్వు మనుషులు పుట్టావు, దయ్యాలు పుట్టావు రా. శ్మశానంలో ఏం చేస్తున్నావు రా?
హాయ్.
Excuse me.
ఏయ్, డబ్బులు ఇవ్వకుండా ఏం చేస్తున్నావు?
ఏ, ఏంద్రా?
శ్మశానంలో పండుకో నువ్వు. ఎన్ని రోజులు ఎతకాల నిన్ను?
సాయ్, ఇచ్చినారు పోయ్, మీరు తీసుకునేంత నేను, మీరు ఇచ్చేంత వరకు పడిన వాళ్ళు పోయ్, ఏం ఊరికి తినారా తినారా మీరు?
ఏ, ఏ, డబ్బులు ఇచ్చినప్పుడు ఇయ్యాలా అయ్యా? ఎక్కడ ఏమి ఇక్కడ వచ్చి పడుకుంటే ఎట్లా?
ఏయ్!
మేము ఎక్కడ తిరగల? రోజు ఇక్కడ వచ్చి శ్మశానంలో వ్యవహారాలు చేసేది కాదు.
లే
డబ్బులు ఎవడు కడతాడు మాకి?
లే, నేను తాగినా, నేను తాగినా.
ఆ. తాగితే తాగితే ఎవరు చెప్తున్నావు?
ఏ ఉండు ఓయ్. ఏయ్!
ఏయ్!
అరసొద్దాం లే.
తాగితే ఎవరు చెప్తున్నావు నువ్వు?
లే సాయ్, వినండి ఓయ్.
డబ్బులు కావాలయ్యా మాకి.
లే ఏయ్. లే సాయ్, లే సాయ్, మీరు పుణ్యానికి మీలే ఇనువోయ్. అప్పు ఇచ్చినావు, ఏమిటికి ఇచ్చినావు నువ్వు? వడ్డీ తీసుకునే, వడ్డీ తీసుకునే ఇచ్చినావు. నా పరిస్థితి బాగాలేదు మళ్ళా, నా పరిస్థితి బాగాలేదు మళ్ళా. మేము చచ్చిపోతాం చెప్పా. మేము వద్దులే.
ఎవరు చచ్చిపోతే మాకేమయ్యా? ఎవరు చచ్చిపోతే మాకేమయ్యా? మాకే అప్పు తీసుకున్నావు, డబ్బులు కట్టు అంతే. అందరికి చనిపోతారయ్యా, మాకి చనిపోతారు ఇంట్లో, మేమేం కట్టుకోలేదా?
లే సాయ్, లే సాయ్, మీది ఎంతలే, ఎంతలే మీదిలే?
నాది 10,000.
ఇస్సా. ఏయ్, ఇచ్చినప్పుడు తీసుకోవాలి ఓయ్. లే సాయ్, అది పెట్టంటే అన్న, అన్న, sorry sir, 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 I want అగ్గిపెట్టి సార్.
ఏ, నేను అప్పులు అడిగేకి వచ్చినా, ఏ, నేను అప్పులు అడిగేకి వచ్చినా, నీకు అగ్గిపెట్టి ఇచ్చా కాదు.
సాయ్, నువ్వు ఇచ్చినావు, నేను తీసుకున్నా. ఏం అర్థమవుతుందా? ఏం అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఇచ్చినప్పుడు నేను తీసుకున్నానా? నేను ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోవాలా అంతే. ఓయ్, నువ్వు ఎక్కువ చేసావనుకోలే, ఐపీ ఇస్తానులే, ఐపీలే, ఐపీ నాయా నానిలే, తుణుకులు తుణుకులే, నా బీడీలన్నీ వాయలే.
చూస్తా నువ్వు ఎట్లా అప్పు ఇవ్వ, నేను కానీ చూస్తా ఈరోజు.
ఏయ్, ఏం చేసుకోలేవు
ఏ, నా బ్యాచ్తో వేసుకొని వచ్చినా ఈరోజు నీకు, నీ కథ చూస్తా ఈరోజు.
లే. నీ బ్యాచ్ క్రికెట్ ఆడడానికి పనికి వస్తుంది, నీ బ్యాచ్ క్రికెట్ ఆడడానికి పనికి వస్తుందిరా.
చూస్తావా?
లే, ఇది మొండోడు లే, Balayya gtl మొండోడులే. అప్పులు తీసుకునేటప్పుడు సార్ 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 సార్, మా అమ్మకు బాగాలేదు, మా అమ్మకు బాగాలేదు అంటాం లే. మా ఇష్టం వచ్చినట్లు అడుగుతాం రా. తర్వాత దమ్మనక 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 లే ఎగరు కొడతాంలే.
వీడు ఇట్లే చేస్తున్నా, వీడు ఇట్లే చేస్తున్నారు, నాటకాలు చేస్తున్నారా?
ఏయ్ లే, నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చొచ్చినా, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చొచ్చినా. నాకు ఏమి జరిగినా ఏయ్, అందరూ బాధ్యులే. అందుకని మూసుకొని ఏమే నన్ను ఇచ్చినప్పుడు తీసుకోవాలి. లే, ఇది ఎంతలే? ఇది 2024 గదిలే ఇదిలే.
లే, 2066, 2066లు ఇస్తా పోన్లే.
ఇట్లా ఏమని చేస్తావా? ఇట్లా ఏమని చేస్తావా? ఇస్తావా?
ఇస్తావా?
సస్తావా? సస్తావా?
లే, ఏమి లేదు లే సాయ్. Balayya gtl అడ్డారా ఇది. అంత పారలే. మనుషులను నమ్మి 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 ఆశ్చర్యం వచ్చి నాకు. ఈడ శ్మశానంలో ఎప్పుడైనా రావాల్సిందేలే. లే, నువ్వెంత ఇచ్చినావులే? లే, 30 లక్షలేలే. అయినా ఇటు రావాల్సిందేలే, అయినా ఇటు రావాల్సిందేలే. అంతలోపల నేను మనుషులను నమ్మి నమ్మి సాలైపోయింది. శవాలతో సావాసం చేస్తా. ఏయ్! ఏయ్! సూత్ర విద్యలు నేర్చుకుంటా లే. లే, 36 రోజులు లే పూజలుకా తాగుతా లే, పానుకుంటా లే, అంతే వాయ్. మీరు ఎక్కువ మాట్లాడితే తుణుకులు తుణుకులే, తుణుకులు తుణుకులే.
ఇంకా ఇదే ఇంకా లాస్ట్, ఇదే ఇంకా లాస్ట్. చేయి చేసుకోవాల్సి వస్తుంది. అడుగుతున్నాను, డబ్బులు ఇస్తావా, సస్తావా?
లే, నేనేం చెప్పినాలే? శవాలతో సవాసం చేస్తున్నా. ఏయ్, ఏయ్, నా స్నాక్స్ లే, మళ్ళీ, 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 మళ్ళీ. ఏయ్. లే.
చూద్దాం, ఇంకా ఎంత సేపు చేస్తాం మనం చూస్తాం.
ఓడమై, ఓ వందలు లే. ఓ వందలు కొచ్చుకోపనిలే మీకు లే.
ఇంకా ఎంతసేపు చేస్తాడో చూద్దాం.
లే, ఎంతమంది చూసినారు లే, లే, మీ అట్లా నాయన లే. కృష్ణ తొంభై చెప్తాం పోయ్. మీరు పుణ్యానికి ఇచ్చినారా? వడ్డీ కాదు పెట్టి 5 రూపాయలు ఇస్తావా, 10 రూపాయలు ఇస్తావా? అమ్మ సొమ్ము, అమ్మ సొమ్ము. అప్పులు ఇచ్చిన ఆయన అబద్ధాలు చెప్పిన ఆయన కానీ ఉంటారు, చూసుకోవాలి పోయ్ మీరు పోయ్. లే, నాకు డిస్టర్బ్ చేద్దాంలే, నాకు డిస్టర్బ్ చేద్దాంలే, నాకు పనుకున్న టైం అయింది. పది దొబ్బేలే. లే, వచ్చినారు, వచ్చినారు. అతిథో భవ. లే, టేక్ it, take it. తిను లే.
ఏ, ఎట్లా తింటామయ్యా?
అనుకున్నావా?
మేము డబ్బులు అడిగేకి వచ్చినాం, తినే కాదు. ఏ, ఏంటో ఎందుకు తాగబోతులు అంతా?
ఏయ్, ఏయ్, కాదు, డబ్బులు.
ఏయ్, ఏయ్, ఏది పట్టుకుంటున్నావు లే?
వాంతో వద్దురా.
ఏయ్, I don't know. I want అగ్గిపెట్టి, I want అగ్గిపెట్టి. ఏయ్, పెట్టి ఇచ్చి, పెట్టి ఇచ్చి దొబ్బేడు పోయ్.
ఏంది మాకు రా.
ఏ, దొబ్బేడు పోయ్.
డబ్బులు ఇచ్చి మరి నేను వస్తుంది ఈడ.
డబ్బులు ఇచ్చి ఇళ్ళలో కొట్టించుకోవాలి మేము.
ఏయ్, సాయ్, నాకు నిద్రపోయే టైం అయింది, దొబ్బేడులే. ఏయ్, దొబ్బేడు పోయ్. చల్.
ఇప్పుడు తప్పించుకో. రేపు మరి
ఏయ్, అరుచుకూడదు. ఏయ్, ఏయ్, దొబ్బేడు పోయ్.
మళ్ళీ వస్తా.
లే, ప్రపంచానికి తాగబోతాడు.
తాగి అంత.